Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే నేను గోధుమ పిండితో బిస్కెట్లు చేద్దామని డిసైడ్ అయినాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. నేనైతే ఈ గోధుమ పిండి మంచిగా జల్లించుకొని ఈ కప్పుతో అయితే తీసుకున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీన్ని అయితే ఇట్లా పక్కకు పెట్టుకుందాము. ఇందులో మనము ఫస్ట్ ఏం చేయాలంటే దీన్ని మిక్సీ పట్టుకోవాలి. షుగర్ అయితే హాఫ్ కప్పు తీసుకున్నాను. హాఫ్ కప్లో 2 లవంగాలు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని వద్దాము. ఇది ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ ఒక 2 స్పూన్లు మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మనము షుగరు ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాము కదా, ఇప్పుడైతే తెచ్చేసుకున్నాము. ఇప్పుడు గోధుమ పిండిలో ఆయిల్ పోసుకొని మంచిగా కలుపుకుందాము. ఒక పావు కప్పు ఆయిల్ అనేది పోయాలి ఇందులో. చూసారా, ఒక పావు కప్పు ఆయిల్, గోరువెచ్చని నూనె. ఇప్పుడు ఇందులోనైతే పోసుకుంటూ కలిపేసుకుందాము. మనము మంచిగా కలుపుకోవాలి. ఇది కలిసేంత వరకు కలుపుకుందాము. మంచిగా ఉండలుగా లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే చక్కెర, రవ్వ, యాలకుల పౌడర్ ఇది కూడా వేసుకొని కలిపేసుకుందాము. ఇందులోనైతే ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసేసుకుందాము. మనము ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వేసుకొని కలుపుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తేనే బాగుంటుంది. ఇందులో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలిపేసుకుందాము. చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం పూరీలకు కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. దీన్ని అయితే ఈ విధంగా ముద్దలాగా చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము తీసుకుందాము. పెద్ద ముద్దలాగా తీసుకుందాము. తీసుకొని ఇందులోనైతే ఇలా పొడి పిండి అయితే చల్లించుకుందాము. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని ఇప్పుడు మీడియంగా, అంటే బాగా మందంగా కాకుండా బాగా పలుచగా కాకుండా చేసేద్దాము. ఇప్పుడు ఇంత మందంగా చేసుకున్న తర్వాత దీన్ని మనం ఏ షేప్లో అంటే ఆ షేప్లో కట్ చేసుకుందాము. నేనైతే డబ్బా షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుందాము.
ఈ విధంగా అన్నీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ అయితే కాగింది. ఆయిల్ కాగిన తర్వాత ఇది ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. ఇది ఇలా వేసుకొని కాల్చుకోవాలి. మీడియంగా ఉండాలి మన ఆయిల్ అయితే. ఇలా వేసుకొని కాల్చేసుకుందాము. కాసేపు ఉంచాలి వీటిని, అప్పుడే తిప్పకూడదు. కాసేపు ఆగిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకుందాము. మనమైతే కాలుతుండగా ఒక సాంగ్ మంచి సాంగ్ పాడుకుందాం. హే రాజు కన్నుల నువ్వే, హే రాజు గుండెల్ల నువ్వే, హే రాజు మనసాగకుంటే మనవాడుకుంటే ఏ మంత్రమేశావమో, హే రాణి కన్నుల నువ్వే, హే రాణి గుండెల నువ్వే. సరే, పాట అయితే పాడుకుందాం. ఇప్పుడు వీటిని తిప్పేసుకుందాము. ఒక సైడ్ తిప్పుకుందాము. ఇంకా ఇవి కాలలేదు, ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు బిస్కెట్లు అయితే రెడీ అయిపోయాయి. వీటిని మనం జాగ్రత్తగా ఇందులోకైతే తీసేసుకుందాము. ఇప్పుడు మిగతాయి కూడా అలానే వేసేసుకుందాము. మన బిస్కెట్లు అయితే రెడీ అయిపోయాయి. ఇంతేనండి, బిస్కెట్లు చేసుకోవడం చాలా ఈజీ. ఆరిన తర్వాత ఇవైతే కరకరలాడుతూ చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బిస్కెట్లు కనుక మీకు నచ్చినట్లయితే Teja kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.